ఈ అబ్బాయి మీకు ఒక 1000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాడంట, మరి తీసుకుంటారా వచ్చి? ఈ అబ్బాయి మీకు ఒక 1000 రూపాయలు ఇవ్వాలనుకుంటున్నాడంట, తీసుకుంటారా ఎవరైనా వచ్చి? బాగా ఆలోచించి అడిగేయండి. నేను 3 అంకెలు లెక్క పెడతాను, మీరు ఆలోచించి అడుగేయాలి. 1, 2, తీసుకుంటావా? తీసుకుంటావా? ఇవ్వు, చూపించురా. ఓకేనా? తీసుకో. దేవుడు నిన్ను దీవించుగాక. పడుకోబో. ఇంతమంది ఉన్నారు, ఆ ఒకడు లేచాడు, మరొక ఆయన చెయ్యెత్తాడు. అన్న సెకండ్ హాఫ్ చేయెత్తాడు, ఫస్ట్ ఆయన లేచాడు. ఇంతమంది ఉన్నారు కదా, 1000 రూపాయలు వరకు వస్తాయా? ఎందుకని రాలేదు అందరూ? నేను అబద్ధం ఆడతానా? నిజమే కదా నేను చెబుతాను. మరి ఆ అబ్బాయి దగ్గర 1000 రూపాయలు ఉంది, వచ్చి తీసుకోండి అని నేను అన్నప్పుడు ఎందుకని మీరు రాలేదు? చూడండి, కళ్ళ ముందు కనబడుతున్న మనిషిని నేను ఇస్తాను అని చెబితేనే నమ్మటం మీ చేతగాల. ఏదో టిస్ట్ ఉంటుంది, ఏదో మెలిక ఉంటుంది, అనవసరంగా ఎందుకు ఇస్తాడు, ఊరకి ఎందుకు ఇస్తాడు, రూపాయ, 10 రూపాయల, 100 రూపాయల, 1000 రూపాయలు అయితే ఒట్టిగానే ఎందుకు ఇస్తాడు అని మీ మనసులో లాజిక్ పనిచేసింది. నేను ఎన్నోసార్లు చెప్తాను, మన తర్కాలకి భిన్నంగా ఉంటుంది విశ్వాసం అంటే అని చెప్పాను నేను. ఏదైనా ఒక అద్భుతం జరగాలి అంటే దాని గురించి మనం ప్రార్థన చేయాలన్నా ప్రయత్నం చేయాలన్నా ఫస్ట్ లాజిక్ వెతుక్కుంటాం. ఇది ఎలా జరిగిద్ది, ఇది ఎట్లా సాధ్యమైద్ది, ఇది సంభవమేనా, ఇది సాధ్యమేనా అని 24 ప్రశ్నలు మన తలకాయలో పుడతాయి. విశ్వాసం అంటే ఏంటో తెలుసా? ఇలా లాజిక్లు వెతుక్కొని తర్కించుకొని, ఎట్లయితే ఇది సాధ్యమే, ఎలా అయితే ఇది జరుగుతుంది అని ఏదేదో మన మనసులో అనుకొని మనం అడుగు ముందుకు వేయటం విశ్వాసం కాదు. విశ్వాసము అంటే ఆయన ఇస్తానన్నాడు, నేను దాన్ని నమ్మి అడుగు వేయటమే విశ్వాసం. ఆయన చేస్తానన్నాడు, దాన్ని నేను నమ్మి అడుగు వేయటమే విశ్వాసం.
ఇంకా అందులో మళ్ళా సందేహం ఉండకూడదు. కానీ సంవత్సరాలుగా మీరు దేవుని యందు విశ్వాసం ఉంచినా, విశ్వాసాన్ని గురించి వందలాది మాటలు విన్నా, ప్రసంగాలు విన్నా, క్రియలోకి వచ్చేటప్పటికి చూసారా మీ అసలు స్వరూపం బయటపడింది. నేను చెప్పింది నిజమా కాదా? ఎందుకని మీరు లేవలేదు? ఇంతమంది ఉన్నారు కదా, అందరూ పరిగెత్తుకొని రావాలి కదా, నేనంటే నేను, నేనంటే నేను అని. కానీ రాలా. ఎందుకు? ఏమో కారణమేమో, ఎందుకు రమ్మన్నాడో, ఏముందో అందులో. పోతే బకరా అవుతామేమో, పోతే వెర్రిమాలోకాలు అయిపోతామేమో, సిగ్గుపడాల్సి వస్తుందేమో. కానీ అతను అలా అనుకోలేదు. ఎవరేమన్నా అనుకోని, అయితే వెర్రిమాలోకం అయితే అయ్యాను, అందరిలో నవ్వుల పాలు అయితే అయ్యాను, పర్వాలేదు, కానీ దైవజనుడు మాట అన్నాడు అంటే ఖచ్చితంగా అది నెరవేర్చి తీరుతాడు అని అతడు రూఢిగా నమ్మాడు, పొందుకున్నాడు. 1000 ఒక్కటే కాదు, 1000తో పాటు విశ్వాసానికి తగిన ఆశీర్వాదం, ఫలితం కూడా ఆయన ఆ దీవెన కూడా పొందాడు. ఇప్పుడు తన విశ్వాసాన్ని వ్యక్తపరిచి విశ్వాసులకు దేవుడిచ్చే ఆశీర్వాదం కూడా ఈవేళ ఆయన పొందాడు. 2 దీవెనలు వచ్చినాయి ఆయనకి. ఎప్పుడు కూడా దేవుని కార్యాలను సందేహించకూడదు. దేవుని దగ్గరకు వచ్చి ఒక విజ్ఞాపన మనం సమర్పించినప్పుడు, ఒక విషయంలో మనం ఆశ కలిగి ఉన్నప్పుడు, దేవుడు దానికి ఎలా పరిష్కారం చూపుతాడు, ఎలా జవాబిస్తాడు అనే లాజిక్లు వెతకూడదు. దేవుణ్ణి నేను అడిగాను, ఆయన దాన్ని ఎలాగైనా సాధ్యపరచగల సమర్థుడు అని నమ్మాలి. దేవుణ్ణి నేను అడిగాను, ఆయన్ని నమ్మాను, ఆయన యందు నేను ఉంచిన విశ్వాసం నన్ను సిగ్గుపరచదు అని నమ్మాలి. కళ్ళ ముందు కనపడుతున్న మనిషినే నమ్మలేదు మీరు, ఆయన ఏం నమ్ముతారు? ఆయన దగ్గర ఏం పొందుకుంటారు? ఎన్నోసార్లు దేవుని ఎన్నో అద్భుతాలు, ఇందాక నేను చెప్పినట్టు కుప్పలు తెప్పలుగా.